ఏమ్మా?
కనుమ ముక్కనుమ కూడా మేమేమి చేసుకోము.
అంటే సంక్రాంతి చేసుకున్నారు నిన్న?
ఈ వీడియోస్ అవి
అమ్మా అమ్మా
మీ- మీరు పెడుతున్న వీడియోస్ అవి వస్తున్నాయి కదండి, అవి చూశాను నేను.
అమ్మ అమ్మా అమ్మా
అవి చూసి నేను కాల్ చేశాను అనమాట.
అమ్మ అమ్మ చెప్పండి అమ్మా. ఏం నాకేమన్నా చెప్పాలా
సారా?
అమ్మా? ఏమన్నా చెప్పాలా నాతో అంటున్నా.
అదే అంటే ఇప్పుడు ఇంతమంది మీ గురించి మాట్లాడుతున్నారు, అది ఏంటి, ఎంతవరకు కరెక్ట్ ఏంటంటే ఏంటో నాకు డౌట్ వచ్చింది. కాల్
కా- మీ డౌట్ ఏంటమ్మా? చెప్పలేదు. మీ మీ డౌట్ ఏంటమ్మా?
నా నా దీంట్లో అవ్వదు.
అమ్మా
అలా కదండి, వన్ వన్ మినిట్ వెయిట్.
అమ్మా
దీంట్లోనే అవ్వదండి. ఎవరిది ఇబ్బంది పెట్టి ఫోన్ చేసినట్లయితే కనుక క్షమించండి. పెద్దవాళ్ళు.
లేదమ్మా, లేదు, మీరు మంచివారు అమ్మా. అందరూ అందరూ అలా ఉండరు కదా. చాలామంది అలా ఇబ్బంది పెట్టే గొర్రెలు ఉన్నాయి. ఆ, తెల్లారి నేను లేచేసరికి కనీసం వంద ఫోన్లు. అంటే నా ఫోన్ సైలెంట్లో ఉంటుంది కాబట్టి సరిపోయింది. ఆ, ఇంకా నా మౌనం, నా పూజ అయ్యి ఇప్పుడు మౌనం వదిలేను అనుకోండి, పర్వాలేదు. అమ్మా చెప్పండి, మీ డౌట్ ఏమున్నా చెప్పండి.
అంటే అలా అని కాదు, మీరు ఇప్పుడు వంద గొర్రెలు ఉన్నాయి అలాగ ఇలాగనా అని అంటే పెద్దవాళ్ళు కదా మీరు కొంచెం.
ఆ, కాదమ్మా, ఇప్పుడు గొర్రెలు అనే పదం తప్పనా మీ ఉద్దేశం?
ప్రజలందరినీ మనం ఆ విధంగా మాట్లాడాలి.
చచ్చ నేను అనలేదమ్మా. అసలు మనుషుల్ని గొర్రెలు అన్నటువంటి గొర్రె ఎవడంటారు? నేనైతే కాదు. మనుషుల్ని పట్టుకుని ఆ, నా గొర్రె, వాళ్ళు గొర్రెలు. ఇక్కడ మాకు విజయవాడలో కూడా ఒక చర్చి ఉంది, ఆ, తప్పిపోయిన గొర్రె చర్చి దాని పేరు. కాబట్టి మనుషుల్ని గొర్రె అన్నటువంటిది ఎవరో వాళ్ళకి చెప్పాలి, మన నాకు చెప్తే ఎలాగమ్మా? నేనైతే మిమ్మల్ని అమ్మ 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 అంటున్నా, గమనించారా?
లేదు లేదు, నేను నిన్న మిమ్మల్ని ఏమి ఇబ్బందిగా మాట్లాడలేదు.
లేదమ్మా, ఇప్పుడు నేనేమంటా అంటే ఒక ఇప్పుడు ఎవరో ఒక వ్యక్తి తెలీదు, ఆ, మొదలెట్టమే ఏరా అని వాయిస్ మెసేజ్ పెట్టాడు. నేను ఆయనకి మౌనంలో ఉన్నాను కాబట్టి ఇంకా రిప్లై ఇవ్వలేదు. ఇప్పుడు మౌనం అయ్యాక, సార్ నమస్తే, మీరెవరో నాకు తెలీదు, మీ మీకు పరిచయం లేదు, నేను మీ దగ్గర అప్పు చేయలేదు, మిమ్మల్ని ఏం అనలేదు, అయినా కూడా మీరు మొదలెట్టమే ఏరా ఇంకా చాలా పదాలు వాడేశారు. దీని అన్నిటి కారణం ఏంటి? నేను సాటి మనిషిని, సాటి తెలుగువాడిని, సాటి హిందువుని, నన్ను ఇలా అనగలిగారంటే కారణం కేవలం పనికిమాలిన బైబిల్ వల్లనే కదా. అది పడేసేసి నాకు ఫోన్ చేయండి సార్ అని వాయిస్ మెసేజ్ పెట్టాను ఆయనకి. కానీ చేయలేడు. అది కాకుండా వాళ్ళ అమ్మా నాన్న పేరు చెప్పమంటే ఇంక చెప్పలేడు. కనీసం నిన్న ఒక ఆయన అయితే ఆ- ఆయన పేరు కూడా చెప్పలే, పేరు ఎందుకు అంటాడు. ఇంక నేనేం చేయను, మీ ఇష్టం సార్. పేరు కూడా చెప్పుకోలేనంత దిగజార్చిన మతం మనకెందుకు సార్, నమస్తే సార్ అన్న. ఇప్పుడు మీరున్నారు, ఆ, మీరేమన్నా మీ పేరు చెప్పగలరమ్మా?
నా పేరు సుహాసిని ప్రియదర్శిని.
అబ్బా బంగారు తల్లి. ఇలా ఇలా ఉండాలి చక్కగా. అమ్మా నాన్న పేరు చెప్పుకోలేకుండా, ఆ, మన పేరు చెప్పుకోలేకుండా ఎందుకమ్మా చక్కగా?
నేను ఒక నేను వన్ మినిట్ మాట్లాడతాను, ఏమనుకోరు కదా.
ఆ, చక్కగా చక్కగా వింటానమ్మా.
అంటే ఇప్పుడు మన భారతదేశం చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. మనకి గొడవలు అనేది అనేది మన దేశంలో లేదు.
అవునమ్మా. అవును
అటువంటప్పుడు మనకి మత కలహాలు అవి ఇవి అనేవి కూడా మనకి లేవు.
అవును
ప్రశాంతమైన వాతావరణంలో అందరం మనం ఒక గొడుగు కింద బ్రతుకుతున్నట్లు బ్రతుకుతున్నాం. ఎవరి జీవితాలు వాళ్ళవి, ఎవరు మతపరమైన వాళ్ళవి, ఒకళ్ళనొకళ్ళు మనం విమర్శించుకునే స్థితిలో మనం లేము కదండి.
అవును అవును.
ఎవరు ఎప్పుడు మనం చనిపోయినా ఏం పట్టుకెళ్ళిపోతాం, ఏం
ఇది వైరాగ్యం. కానీ కొంపల దగ్గరికి వచ్చి మా ఓన్నే నమ్ముకో, నమ్ముకోకపోతే నరకానికి వెళ్తావు, అలాంటప్పుడు రియాక్షన్ వస్తుంది అంతే.
కానీ నేను నన్ను కంప్లీట్ చేయలేదు మీరు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
అటువంటప్పుడు ఎవరు నరకానికి వెళ్తారు, ఎవరు స్వర్గానికి వెళ్తారు, ఎవరు ఎక్కడికి వెళ్తారు అన్నది ఎవరి మనస్సాక్షిని బట్టి, ఎవరి ప్రవర్తన బట్టి, ఎవరి దీన్ని బట్టి వాళ్ళు దానికి అర్హులవుతారు అర్హులవుతారు.
అది ఎస్ ఎస్ అది
అటువంటప్పుడు మనం ఎదుటి మతాన్ని గురించి కానీ, ఎదుటి వ్యక్తిని గురించి అని కానీ విమర్శించే హక్కు కానీ మన భారతదేశంలో లేదండి.
లేదు మనకి మనకి సర్వేజన సుగుణోభవంతు.
ఎందుకంటే ఎవరికి ఒక నిమిషం అండి, ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్ స్వతంత్రం అనేది మన భారతదేశంలో ఉంది.
అవును అవును,
ఏ మతానికైనా ఇండివిజువల్ గా తీసుకునే రైట్ మతానికి ఉంది.
వాళ్ళ ఇష్టం అంతే.
అటువంటప్పుడు మనం పబ్లిక్ అని ఒక మతం గురించి మాట్లాడగలిగే స్థితి మనకు లేదు కాబట్టి మనం మనం ఈ సోషల్ మీడియాస్ లోని వాటిలోని ఎదుటి వాళ్ళని విమర్శించుకొని, ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడుకుని, ఎదుటి వాళ్ళ గురించి చర్చించుకునేటంత ఇది ఎవరికి, ఏ కులస్తులు కానీ ఏ మతస్థులు కానీ ఎవరికి రాకూడదు.
అలా రాకూడదంటే ఏం చేయాలంటే చక్కగా ఇప్పుడు దేవాలయం ఉంది, can I speak?
రాకూడదు. దేవాలయాల్లో కానీ హిందూస్ క్రిస్టియన్స్ ఎప్పుడు హిందూస్ గురించి కానీ ముస్లిమ్స్ గురించి కానీ అదర్ మతాల గురించి కానీ ఎప్పుడు ఏ ఒక్కరు కూడా మాట్లాడరండి
ఇదేంటమ్మా పచ్చి అబద్ధం? పండగనాడు అసలు నోరిప్పితే పొద్దున్న లేస్తే మీ దేవుడు రాయి రప్ప అనే దరిద్రులే క్రైస్తవులు కదా, పనికిమాలిన బైబిల్ పట్టుకుని.
కదండి. ఇప్పుడు మేము చెప్పింది ప్రతి గురించి మాట్లాడేది కనుక మీలాంటి వాళ్ళు ఎవరైనా అలాగా మాట్లాడతారేమో కానీ సర్వసాధారణంగా చూసినప్పుడు మరి మన భారతదేశ క్రైస్తవ ప్రజలందరూ కూడా ఎవరు ఆ విధంగా మాట్లాడరండి.
కాదమ్మా, తెల్లారు లేస్తే మా దేవుడు నిజమైన దేవుడు అని కొంపల దగ్గరికి వచ్చేది ఎవరో మీరే చెప్పండి అమ్మా. ప్రియదర్శన్ గారు. కాదమ్మా, కాదు కాదు ప్రియదర్శన్ గారు అమ్మ ఇళ్ళ దగ్గరికి వచ్చి అయితే మాట్లాడినోడు క్రైస్తవుడు కాదు అంతేగా మీరు చెప్పేది?
మీరు మేము కాదండి, క్రైస్తవులు పాస్టర్ గారు కాకుండా కూడా మిమ్మల్ని.
అలా మాట్లాడినోడు క్రైస్తవుడు కాదు. నన్ను బండబూతులు తిట్టినోడిని మీరు మనిషి కింద మార్చాలి అమ్మా. నన్ను బండబూతులు తిట్టిన బైబిల్ గొర్రెని మీరు మార్చండి, నేను నెంబర్ పెడతా. ఓకే అమ్మా? పనికి మాలిన గొర్రెలు.